ఇక్కడ రహమత్ నగర్ చౌరస్తాలో వాళ్ళు కళ్ళకు గంతలు కట్టుకొని నిరసన కార్యక్రమం తెలుపుతున్నారు.
ఎందుకంటే ఇవాళ ఏడు గంటలకు ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. రెండున్నర సంవత్సరాల నుంచి మేము కొట్లాడుతుంటే, ఉద్యోగాల కోసం పోరాడుతుంటే రెండున్నర సంవత్సరాల నుంచి ఈ ముఖ్యమంత్రి కనిపిస్తలేదా అని మేము అడుగుతా ఉన్నాం. అందుకోసమే కళ్ళ గంతలు కట్టుకొని ప్రశ్నించిన వాళ్ళపైన సంఖ్యలతోటి మా తెలంగాణ రాష్ట్రం ముప్పై లక్షల మంది నిరుద్యోగుల్ని ఇవాళ బంధించిన ఘనత ఈ రేవంత్ రెడ్డి గారిది. అందుకోసమే నిరుద్యోగి బచావో కాంగ్రెస్ హటావో అని చెప్తా ఉన్నాం. ఎన్ని రోజులు మేము చేయాలి? ముప్పై లక్షల మంది నిరుద్యోగుల గొంతు తరపు నుంచి, నాలుగు కోట్ల మంది ప్రజల తరపు నుంచి ఫోర్ ట్వంటీ ఇచ్చిన హామీలని ఏ విధంగా అమలు చేయవో, ఏ విధంగా మన నిరుద్యోగులు చచ్చిపోతున్నా ఎందుకు స్పందించవో, అందుకోసమే తెలంగాణ రాష్ట్ర యువకులారా, ప్రజలారా, మేము ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని యువకులమంతా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎక్కడున్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం? ఇవాళ ఎక్కడుంది ఇవాళ ప్రజాపాలన? ఎందుకంటే నిరుద్యోగులు చచ్చిపోతున్నా కనీసం ఇంత కూడా ఇంత కూడా చలనం లేదా అని రేవంత్ రెడ్డి మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ రేవంత్ రెడ్డి గద్దె దింపడానికి కోసం జూబ్లీహిల్స్ డిపాజిట్లు కూడా రానివ్వకుండా మా అంతరాత్మతోటి, మా ఆత్మ గౌరవంతో ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే మా ఆటలాడుకున్నారో అప్పుడే మేము నిర్ణయించుకున్నాం. ఎలాగైనా సరే మమ్మల్ని అరెస్టు చేసినా, లేకపోతే మమ్మల్ని బంధించినా, మమ్మల్ని జైలు పంపించినా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దింపేంత వరకు ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే రెండున్నర సంవత్సరం నుంచి మోసపోతూనే ఉన్నాం, మోసపోతూనే ఉన్నాం, మోసపోతూనే ఉన్నాం. ఇప్పుడు మోసపోవడానికి సిద్ధంగా లేము, తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఇచ్చే హామీలు ఇవ్వకపోతే గల్లా పట్టుకొని అడగడానికి ఇక్కడ ఎక్కడ నీ హామీలని గల్లా పట్టి అడుగుతాం, అడగడానికి సిద్ధంగా ఉన్నాం.